మునిగిపోవడం జరిగింది. చాలా ఆస్తి నష్టము, ప్రాణ నష్టాలు కానీ జరగడం జరిగింది. ఇప్పట్లో నీళ్ళు అనేది తగ్గుముఖం బట్టి పూర్తిగా వాటర్ అనేది తా కొన్ని ఏరియాలో అయితే పూర్తిగా తగ్గడం జరిపోయింది. టూ వీలర్లు కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ, వెహికల్స్ అన్నీ కానీ వాటర్లో చాలా స్టార్ట్ కాకోకుండా ప్రాబ్లమ్స్లో ఉండిపోయాయి. అలాంటప్పుడు కొంతమంది దానిని తీసుకొని పోయి మెకానిక్ల దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు మెకానిక్లు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారంట, ఆ సామాను పోయింది, ఈ సామాను పోయిందని. ప్లీజ్ మీరందరూ కానీ మెకానిక్లు మిగతా రోజుల్లో మీరు ఎలా పనితనం చేస్తున్నారో అలాగే చేయండి. మీరు డబ్బు సంపాదించుకునేకి అవకాశం ఉందని ఎక్కువగా మీరు ఛార్జ్ చేస్తున్నారంట. ప్లీజ్, చాలామంది బాధపడడం జరిగింది. మీరు ఇంతకుముందు ఎలా మీ మీద నమ్మకంతో మీ దగ్గరికి మే రిపేర్ చేయించుకోవడానికి మీ దగ్గరికి ఎలా వస్తున్నారో అలాంటి వాళ్ళని మీరు నమ్మకంగా వాళ్ళు ఎంతో నష్టపోయి ఉంటారు. ప్రాణ నష్టం జరిగిండొచ్చు, వాళ్ళ ఆస్తి అంతా నష్టపోయి ఉండొచ్చు. ఒక్క ఒక ఒక పూట భోజనానికి ఒక చేయి చాచాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరూ కానీ రెండు మూడు రోజులు కానీ అన్నం లేకోకుండా, మంచినీళ్ళు కానీ దొరకక ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతికిన వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు నీళ్లు తగ్గాయి కాబట్టి వాళ్ళ జీవన విధానంలో వాళ్ళు బతకడానికి ఆటోలు తిప్పుకునేవారు కానీ, ఆ ఆటో తిరిగితేనే వాళ్ళు తినడానికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ పోషించేది. అలాగే టూ వీలర్లో కానీ చాలామంది వ్యాపారాలు చేసుకునేవారు ఉంటారు, ఆఫీసులు పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చాలా అవసరం టూ వీలర్లు కానీ కార్లు కానీ ప్రతి వెహికల్, ఏ వెహికల్ తీసుకున్నా కానీ చాలా అవసరము. అలాంటిది మనము మెకానిక్లు అందరూ కానీ డబ్బు సంపాదించుకునే మార్గాలు ఇదే మంచి సమయం. ఎక్కువ ఛార్జ్ చేసి డబ్బులు ఎక్కువ సంపాదించుకోవాలని అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఎందుకంటే చాలా నష్టపోయారు ప్రజలు చాలామంది. మిగతా రోజుల్లో మీరు ఎలా రిపేర్లు చేస్తున్నారో, ఎంత జెన్యున్గా చేస్తున్నారో అలా చేయండి. వాళ్ళకి ఏది ఎటువంటి ఆ సామాను ఏదన్నా కానీ పోయిండేది అంటే, పూర్తిగా పాడైపోయిందంటే మార్చండి కానీ, లేదంటే కొంచెం క్లీన్ చేసి దాన్ని అలా ఫిట్టింగ్ చేసినా వాళ్ళకి వర్క్ అవుతుందని మీకు అనిపిస్తే ఎక్కువ ఛార్జ్ చేయకోకుండా అప్పటికి ఇప్పటికి మీరు ముందు చేసినప్పుడు వరదల్లో రాకముందు ఎలా తీసుకుంటారో దానికన్నా కానీ కొంచెం తగ్గించుకొని అయినా కానీ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కానీ ఒక్క చేతుల్లో కానీ డబ్బు లేకోకుండా అయిపోవడం సిచ్యువేషన్ జరిగింది. కొన్ని ఏరియాలో అయితే ఇండ్లన్నీ పడిపోవడం జరిగింది. రోడ్డున పడినారు. బట్టలు కానీ సామాన్లు ప్రతిదీ ఏదే కానీ లేకోకుండా కొట్టకపోయిన దృశ్యంగా ఉంది. ఒక్కరు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నేలమట్టం అయిపోయినాయి ఇండ్లు. నేను ఒక్క సామాను కానీ ఏదే కానీ నిలబడుకోకుండా అయిపోయినారు. వాళ్ళు నిలబడుకుండేది తలం అయిపోయింది, ఇండ్లు లేకుండా అయిపోయినాయి. ప్లీజ్ మీరందరూ కానీ అర్థం చేసుకోండి. మెకానిక్లు ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేవారు అర్థం చేసుకొని బండ్లు తొందరగా రిపేర్ అయ్యేటట్లుగా చేయండి. ఎంత బండికి రిపేర్ చేసినప్పుడు ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు తీసుకోండి. ఎక్స్ట్రాగా చేయకండి, ఎక్స్ట్రాగా పెట్టకండి. ఎంత ఖర్చు అయితే అంత తీసుకోండి. అంతేగాని కొంచెం తగ్గించేగానే ప్లాన్ చేయండి. ప్రభుత్వం కానీ సబ్సిడీ టమాటకాయలు కానీ బియ్యం కానీ ప్రతిదీ సబ్సిడీ కింద ఇస్తున్నారు. ఇలాంటి రిపేర్లు చేయడం చేయించేది కాదు కానీ ఒక సబ్సిడీ కింద తీసుకొచ్చినా కానీ చాలా ఇది బాగుంటుంది. ఎందుకంటే వెహికల్స్ ప్రతి మనిషికి అవసరము. వాళ్ళు జీవన ఉపాధిలో చాలా కీలకమైనటివి వెహికల్స్. అలాంటిది వాళ్ళు ఏదన్నా ఇంకో ఊరి నుండి ఇంకో ఊరికి పనికి వెళ్ళాలన్నా కానీ, వ్యాపారం చేసుకోవాలన్నా కానీ ఇదందరూ వెహికల్స్ చుట్టూనే తిరుగుతుంటుంది ప్రపంచం అందరూను. అదే కానీ ప్రభుత్వం కానీ సబ్సిడీ కింద కానీ లేకంటే టోటల్ ఆ వెహికల్స్ ఇంటికి ఒక ఇంటికి ఇంత ఇచ్చినా కానీ వాళ్ళ ఇండ్లు కా ఇండ్లు పాడైపోయిన వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి కానీ ఆర్థికంగా ఆర్థికంగా సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వంగా. నేను ఇది సా ఇవి టమాటకాయలు, పచ్చిమిరపకాయలు, రేషన్ బియ్యము ఇలా సబ్సిడీకి ఇస్తున్నారు. ఇట్లాంటి రిపేర్లు చేయించుకునే వాళ్ళకి కానీ ఇలాంటి సబ్సిడీ స్కీమ్ పెట్టినా కానీ బాగుంటుంది. ఎందుకంటే చాలామంది లేని వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎత్తిపెట్టుకునే డబ్బులు నెలలో కొట్టకపోయినటివి ఉంటాయి. పిల్లలను కాపాడుకోవాలి, ఆ కాపాడుకోవాలి, ఈ ఈ సామాన్లు కాపాడుకుందాం, ఆ సామాన్లు కాపాడుకున్నాం లోపలనే జోలు ఉండేటివి తడిచిపోయి కానీ నెలలో మునిగప్పుడు పైకి లేస్తాయి. ఒక్క రూపాయి కానీ ఉండకోకుండా వెళ్ళిపోయి ఉంటాయి. మనం అర్థం చేసుకోవాలా ప్రతి ఒక్కరూ కానీ ఈ అర్థం చేసుకొని ఆర్థికంగా వాళ్ళు మనం చేసుకోలేం కాబట్టి ఆర్థికంగా అక్కడ మన వీడియోస్ కానీ చాలామంది చూడడం జరుగుతుంది. అందుకోసానికి నేను ఆ వీడియోస్ చూసినప్పుడు నాకు చాలా నాకు బాధ అనిపించింది. అందుకోసానికి నేను వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఇలాంటి ఆలోచన మీకు రాకపోయి ఉండొచ్చు. అందుకనే ప్రభుత్వం దృష్టికి వెళ్ళి సబ్సిడీ కింద అయినా కానీ బండ్లు రిపేర్ చేపియండి. వాళ్ళు సబ్సిడీ కింద అయినా కానీ రిపేర్లు చేయించుకుంటారు. పూర్తిగా లేని వాళ్ళు కానీ చాలామంది ఉంటారు. కొన్ని బండ్లు అయితే నేటికి తరం కావేమో అన్నట్లుగానే భూమిలో పూరకపోయి కొంచెం కనపడిస్తున్నాయి. ట్రాక్టర్లు కానీ, కార్లు కానీ, ఆటోలు కానీ చాలా నష్టపోయినారు ప్రజలు. ప్రతి ఒక్కరూ కానీ అర్థం చేసుకోండి. మెకానికులు వాళ్ళు ఆటికి వాళ్ళు నష్టపోయి వచ్చారు మీ దగ్గరికి. ఎందుకంటే ఇంతకు ముందు నుండి మీ దగ్గర రిపేర్లు చేయించుకునే వాళ్ళు కాబట్టి నమ్మకంగా వాళ్ళని ఎలా నష్టపోయారో నష్టపోకోకుండా ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కునేంత వరకు కానీ వాళ్ళకి రిపేర్ చేసి పంపించండి. నిదానంగా అయినా కానీ రెండు మూడు రోజుల తర్వాత అయినా కానీ నాకు తెచ్చేయండి అని చెప్పండి రిపేర్గా. ఎందుకంటే వాళ్ళు బండి నడిస్తే, ఆటో నడిస్తేనే డబ్బులు వస్తాయి కాబట్టి ప్లీజ్ మంచి ఆలోచనలు చేసుకొని వాళ్ళందరినీ కాపాడాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడిప్పుడే నీళ్ళు తగ్గుముఖం పట్టాయి. వాళ్ళు కొంతమంది బట్టలు కానీ, బియ్యం కానీ ప్రతిదీ అన్నీ నానిపోవడం జరిగింది, కొట్టపోవడం జరిగింది. కొంతమంది ఇండ్లన్నీ ఏమీ లేకోకుండా నేలమట్టం అయిపోయడం జరిగింది. చాలామంది అయితే ప్రాణ నష్టాలు కానీ జరిగాయి. నాకైతే చాలా బాధ అవుతుంది. అందుకోసానికి వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే కొంతమంది అయినా కానీ అర్థం చేసుకుంటారు. వాళ్ళు రిపేర్లు చేయించేవాళ్ళు కానీ అదే ప్రభుత్వం అధికారులకి తీసుకెళ్ళి ఏదైనా ఆర్థికంగా సాయం చేయబడతారేమో అని. Bye friends. ఇది అక్కడి వరకు కానీ రీచ్ అయ్యేటట్లా షేర్ చేయండి, లైక్ చేయండి. మన రిపేర్ కార్ రిపేర్ వారు కానీ, టూ వీలర్ రిపేర్ వారు కానీ, ఎటువంటి వెహికల్ రిపేర్ వాళ్ళు వాళ్ళందరి దగ్గరికి ఈ వీడియో చేరేటట్లు చేయండి. ఎందుకంటే మీ దగ్గరికి నమ్మకంగా మీరు దగ్గర ఎప్పుడు కానీ రిపేర్ చేయించుకునే వాళ్ళు కాబట్టి మీ దగ్గర ఖచ్చితంగా వస్తారు. వాళ్ళని ఆర్థికంగా కానీ వాళ్ళు లేకోకుండా చాలా పోగొట్టుకున్నారు. మీరు కానీ ఎక్కువ ఛార్జ్ చేయకోకుండా ప్లీజ్ వాళ్ళ వస్తువుల్ని రిపేర్ చేసి ఫిట్టింగ్ చేసి వాళ్ళ బండి రన్నింగ్ వచ్చేటట్లు చేయండి. కొత్త సామాన్లు వేసే పూర్తిగా అది నా పాడైపోయిందంటే మీరు కొత్త సామాను వేయండి, కానీ అనవసరంగా అది పని చేస్తుందనేటట్లుంటే మీరు అలాంటివి డిసిషన్ తీసుకోకుండా డబ్బు ఎక్కువ ఖర్చు కాకోకుండా తక్కువ రేట్లోనే రిపేర్ చేసేయండి. నేను కానీ మీకు ఎందుకంటే ఆయిల్ చేంజ్ కానీ ఆయిల్ చేంజ్ చేయించుకోవాల్సి ఉంటుంది, ఆయిల్ కొనాల్సి ఉంటుంది. ఆయిల్ మనకేం మనకేం ఫ్రీగా ఎవరు ఇవ్వరు.
ప్లీజ్ అందరూ కానీ సపోర్ట్ చేయండి. అందరికీ రిపేర్ వాళ్ళు కానీ మీ ఛార్జ్ రిపేర్ చేసి ఆ వస్తువులకి ఎంత కాస్ట్ అయిందో అంత ఇప్పించుకోండి, ఎగస్ట్రాగా ఇప్పించుకోవద్దండి. అలాగే మీరు రిపేర్ చేసిన దానికి మీ కష్టం ఎంత ఉందో ఎక్కువ కాకోకుండా మీకు మనసుకి అనిపించిన మీకు ఇంతైతే చాలు, నాకు మీకు అన ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తున్నారు. మీ మనసుకు కానీ మీ ఎంత అడిగితే అంత, ఎందుకంటే మీ జీవనము గడవాలి కాబట్టి.
జిఎస్ఎం ఉందానా లేవా? ఏ ఉండవా? లేవా? కాయ ఊర్లో
ఆఫీస్ స్టేట్ బ్యాంక్
ఏడుంది ఆఫీసా? ఆబా కదా.
చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీ జీవనం మెకానిక్ చేసే వాళ్ళ జీవనం కదవాలి కాబట్టి మీరు రిపేర్ చేసిన దానికి ఎంతో అంత తీసుకోండి. ఎక్కువ వస్తువులు కొనుక్కో ఎక్కువ పాడైపోయినట్టే ఉంటేనే కొత్త వస్తువులు వేపించడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఆయిల్ చేంజ్ చేయించేయండి, ఎందుకంటే వాటర్ అన్నీ ఫుల్ డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. Bye friends.